జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. రుక్మిణి మంత్రసిద్ధి, అమ్మవారి అమ్మవారి స్వరూపం రుక్మిణి అంటే ఈ అమ్మవారు ఏంది అంటే తేజస్సు ఎక్కువ ఈ అమ్మవారిది. ఈ అమ్మవారి మనము చేస్తున్నామంటే మనలో శక్తి అనేది తేజస్సు ఎక్కువ వస్తుంది. తేజస్సు ఎక్కువ వచ్చి మనకి ఈ అమ్మవారి సిద్ధి ఏం జరుగుతుంది అంటే, మనకు ఎప్పుడైతే ధనము అనేది మనకు ఉండదో, ధనం అనేది వస్తుంటుంది పోతుంటుంది, నిలకడ అనేది ఉండదు మనకు. నిలకడ ఉండకపోగా ఆర్థిక ఇబ్బందులు ఇంకా కష్టంలో ఉంటాం. కష్టం నుండి మనం ఎన్ని చేసినా, ఎంత సంపాదన చేసినా, ఎంత విధానం తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టినా, మళ్ళీ ఇవాళ ఈ రోజున డబ్బు వస్తుంది, ఒక రోజు దినం తెరల తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది. ఎంత కష్టపడు ఆ లక్ష్మి అనేది మనకు ఉండదు, నిలబడది. ఈ రుక్మిణి నిలబడది. నిలబడకపోగా ఈ అమ్మవారిని మనం సిద్ధి, ఆ లక్ష్మిని సిద్ధి చేసుకోవాలంటే రుక్మిణి సిద్ధి ఉండాలి. రు రుక్మిణి సిద్ధి జరిగిందంటే లక్ష్మి అనేది నిలకడ ఉంటుంది. ఆమె లౌకికం, ఈమె అలౌకికం, ఈ రెండు రకాలు కలవాలి. ఈ రెండు రకాలు కలిసేది రుక్మిణి మంత్రం. ఈమె ఎవరి భార్య? కృష్ణుని భార్య. ఈ మంత్రసిద్ధి ఉన్న వాళ్ళకు లక్ష్మి నువ్వు ఏనంగలైనా ఏ విధానంగానైనా మనకు లక్ష్మి వస్తుంది. వస్తుంది అంటే కష్టపడంది రాదు. వస్తుంది అంటే డబ్బులు మొత్తం కురుస్తాయి ఇట్లా అని కాదు. మనం కష్టపడితే, మనం చేస్తే, మనం ఎంత కష్టపడ్డామో అలా ఈ రోజు మనం చేసిన వంద రూపాయల కష్టానికైనా కానీ కనీసమైన డెబ్బై రూపాయలు మన దగ్గర ఉంటే ముప్పై రూపాయలు ఖర్చు అవుతుంది. అంతకుముందుకు మనం వంద రూపాయలు ఖర్చు పెడితే వంద రూపాయలకు వంద రూపాయలు వెళ్ళిపోతాయి. మరి అదే ఈ అమ్మవారు మంత్రసిద్ధి చేసుకొని మన విధి విధానాలు తీసుకొని సంపూర్ణంగా సిద్ధి పొందినామనుకో, మనకు లక్ష్మి అనేది నిలకడ ఉంటుంది, మన ఆస్తులు పోవు. మనం ఏ విధానమైన మన ఆస్తులు సంపాదించుకున్నామో ఆ ఆస్తులు అనేది తరగదు. సిద్ధి లేనప్పుడు మనము చేసే విధానంలో ఎన్ని కష్టాలు వస్తాయి అంటే అన్ని కష్టాలు వస్తాయి. ఎందుకంటే దైవం అనేది మన దగ్గర లేదు. పొద్దుగాల లేవగానే మన విధానం ఏంది, పొద్దున్న లేవగానే పని మనం చేసుకునే విధానము, ఎన్నడో వారానికి ఒకసారి దైవాన్ని దర్శించడం. అది మంత్రం అనేది మన దగ్గర ఉన్నదనుకో, ప్రతి విషయానికి మనం ఇది పెద్ద మనం చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు. ఒక అరగంట అర్ధ గంట సేపు కూర్చొని అమ్మవారిని ధ్యానం చేసి అమ్మవారికి పూలు పళ్ళు నైవేద్యం పెట్టుకొని చేసుకుంటే మనకు అమ్మవారి సిద్ధి జరిగి మనం చేసుకునే విధానంలో కష్టంలో కొంతవరకు మనకు నిలకడగా ఉంటుంది. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.